పేరు ప్రభు నాకు ఇచ్చి పిలిచాడు. అంతకు మునుపు నా పేరు వీరయ్య. మా తల్లిదండ్రులు బ్రహ్మంగారి పూజ చాలా మా తాతల నాటి నుంచి కూడా చేసేవాళ్ళు. ఆ క్రమంలో మేము కూడా అదే పేర్లతో పిలువబడ్డ. మా నా పేరు బ్రహ్మయ్య. నా పేరు బ్రహ్మగారి బాల్యంలో పెట్టినటువంటి పేరు వీరప్పయ్య అనేది వీరయ్యగా పెట్టారు. అది మా తాత పేరంట. ఆ తరువాత మా బాల్యకాలం చాలా సజావుగా ఆనందంగా సాగింది. చిలకలూరుపేట నరసరావుపేట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నరసరావుపేటకి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న పల్లెటూరులో మా నాన్న పుట్టి పెరిగాడు. తర్వాత వివాహం అయిన తర్వాత దాదాపు నలభై సంవత్సరాల క్రితం ఆ ఊరు నుంచి చిలకలూరుపేటకు వలస వచ్చాడు ఆయన. ఎక్కడికి? చిలకలూరుపేటకి నలభై ఏళ్ల క్రితం. అంటే అప్పుడు మేము ఒట్ల నేషనల్ హైవే, పెద్ద రోడ్డు, జాతీయ రహదారి ఐదు రోడ్డు. ఆ రోడ్డు ప్రక్కన ఉన్నటువంటి స్థలం గవర్నమెంట్ స్థలంలో చాలా ఆక్రమించి ఆ స్థలంలో రెండు ఐటాలు పెట్టి ఇల్లు ఒకటి కట్టి, కట్టడమేమో బిల్డింగ్ ప్లాన్తో పక్క గట్ట కట్టి పైన మాత్రం పట్టా రాలేదు కాబట్టి పైన రేకులు వేసాం. గవర్నమెంట్ వాళ్ళు పట్టా ఇచ్చిన తర్వాత స్లాబ్ వేద్దాం అన్నట్టుగా తర్వాత మొత్తం మోడిఫై మార్చుకుందాం అనుకుని ఇల్లు గట్టిగా కట్టుకుని దానిపైన రేకులు వేసాం. అందులో మా జీవితం కొనసాగింది. పాల వ్యాపారం, నెయ్యి వ్యాపారం మాది. చాలామంది కుటుంబం బాగా పచ్చగా ఉంటే చాలామంది అనుకునే మాట ఏమిటంటే, వాళ్ళకేమయ్యా వాళ్ళ సంసారం మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు. కానీ మా ఫ్యామిలీ ఎట్టుందంటే ముప్పై మూడు పువ్వులు అరవై ఆరు కాయల్లాగుంది. వారానికి చాలా వేల రూపాయల డబ్బులు మా నాన్న సంపాదిస్తా ఉన్నాడు. నలుగురు అక్కాయిల పెళ్లిళ్ళు అయిపోయినాయి. ఐదుగురు ఆడపిల్లల్లో ఒక అమ్మాయి పుట్టినప్పుడే చనిపోయింది, కొద్ది కాలం ఉండి చనిపోయింది. నలుగురు ఉన్నారు. ఆ నలుగురు పెళ్లిళ్ళు అయిపోయినాయి. ఆఖరణ నేను, నాకు ముందు మా అన్నయ్య. అయితే మేమిద్దరం లైన్లోకి వచ్చిన తర్వాత, మేము లైన్లోకి వచ్చేటప్పుడు నలుగురు అక్కాయిల పెళ్లిళ్ళు అయిపోయింది. అయితే ప్రియులారా, పిల్లలు ఎదిగొచ్చిన తర్వాత తల్లిదండ్రులకు అగచాట్లు తప్పుతాయంటారు పెద్దోళ్ళు. ట్రెండ్ మారింది ఇప్పుడు. పిల్లలు ఎదిగినాకనే తల్లిదండ్రులకు అసలు అగచాట్లు స్టార్ట్ అవుతున్నాయి. స్తోత్రం. అవునంటారా కాదంటారా? ఆస్తులు పొలాలు తాకట్టు పెట్టి అబ్బాయిని చదివించడానికి పూనుకొని చదివిస్తారు. తీరా చదువు మొత్తం అయిపోయి ఒక పెద్ద జాబ్ రాబోయేటప్పుడు మనోడు అడ్రస్ దొరకడు. ఎక్కడ కనపడతాడంటే పోలీస్ స్టేషన్లో కనపడతాడు. పక్కన అమ్మాయి ఉంటుంది. ఎవరు? పోలీస్ స్టేషన్లో ఉండి ఫోన్ చేపిస్తాడు తల్లిదండ్రులకి. చూసి అవాక్ అయిపోతారు. ఏమిట్రా నువ్వు చేసిన పని, ఉద్యోగం సంపాదిస్తావు, అప్పులు తీరుస్తావు, ఏదో గట్టెక్కిస్తావు అనుకుంటే ఏంట్రా నువ్వు చేసిన పని అంటే, నాకు అమ్మాయి నచ్చింది, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని. ఆడపిల్లలు కూడా తక్కువ తినలా. వెనకటి దినాల్లో పెద్దోళ్ళు చూసినప్పుడు పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, ఓన్ సెలక్షన్, ఎవరికి వాళ్ళే సెలక్షన్ చేసుకుంటున్నారు.
ట్రెండ్ మారిపోయింది, భయంకరంగా తయారైంది పబ్లిక్. స్తోత్రం. మీరు ఎవరన్నట్టున్నారా? తల్లిదండ్రులు ఉసురు తగిలిద్ది, జాగ్రత్త. ఏం తగిలిద్ది పిల్లలారా? తల్లిదండ్రుల ఉసురు తగిలిద్ది. అలా చేయకండి ఎవరు కూడా. తల్లిదండ్రులకు విధేయత చూపుట యేసు మనకు చూపిన మాదిరి. సిలువ మీద వేలాడుతూ కూడా ఏమన్నాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడని తల్లి బాధ్యత నెరవేర్చిన మహోన్నతుడు ఆయన, బాధ్యతలు ఎరిగినటువంటి వాడు. నిన్ను సృష్టించాడు గనుక నువ్వు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నిన్ను పోషిస్తానే ఉంటాడు ఆయన, బాధ్యత ఎరిగిన వాడు. అయితే మేము లైన్లోకి వచ్చిన తర్వాత మా తల్లిదండ్రులకి హింస స్టార్ట్ అయింది. మా అన్నయ్య కోరిక తీర్చడానికి పొలం అమ్మిన డబ్బులతో టీవీ కొనుక్కొచ్చారు మా వాళ్ళు. తర్వాత మా వాడు చదువు మానుకున్న తర్వాత మా అన్నయ్యని పిల్లగాడు ఎటు వదిలిపెడితే చెడిపోతాడని పాల వ్యాపారాన్ని పంపించారు. అప్పటిదాకా జనానికి అప్పులు ఇవ్వటమే కానీ మేము అప్పు చేసిన దాఖలాలు లేవు. మా సహోదరుడు మొదలుపెట్టిన తర్వాత చిన్నంగా అప్పు స్టార్ట్ అయింది. మేము అప్పు చేయటం మొదలుపెట్టాం, అంటే లాస్ స్టార్ట్ అయింది. తర్వాత పెద్దోడు లాభం లేదని చెప్పి నన్ను లైన్లో పెట్టారు. చిన్నోడు కొంచెం తెలివైనోడు, చురుకైనోడు, వీడు బాగా చేసుకొస్తాడంటే మనం డబల్ తెచ్చాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమిటి అప్పు? రెండంతల ఆశీర్వాదం అన్నట్టు రెండంతలు తీసుకొచ్చాం. అంత మాత్రమే కాకుండా మాకు పాడి బర్రెలు ఉన్నాయి, చాలా బర్రెలు. అయితే ఒక్కరోజే మొత్తం పోయినాయండి. సినిమా కష్టాలు అంటారే లోకంలో, బైబిల్లోనే యోబు కష్టాలు. ఎవరన్నా బాధపడుతుంటే దగ్గర చేరి ఏ బడ్డట్టు పడుతున్నావమ్మా అంటారు కదా. అట్లనే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని పోతా ఉంటే మా కుటుంబీకులకు ఒక డౌట్ వచ్చింది. ఏమిటా డౌట్ అంటే, పచ్చగా పాల పొంగులాగా వచ్చే మన సంసారం ఎందుకు ఇట్ట ఇదైపోయింది అని చెప్పని మా వాళ్ళు ఏం మొదలు పెట్టారంటే, మనకెవరో
సక్సెస్ ఎలా పాసిబుల్ అనుకుంటున్నారు? నెలకి వందకు పైగా కంపెనీలు నెక్స్ట్ వేవ్ స్టూడెంట్స్ని హైర్ చేసుకోవడానికి ఎందుకు వస్తున్నాయి? మనం ఇప్పుడున్న కంపెనీల రిక్వైర్మెంట్కి తగ్గట్టుగా ఏ బ్యాక్గ్రౌండ్ వాళ్ళైనా జీరో లెవెల్ నుంచి వాళ్ళ మదర్ టంగ్లోనే నేర్చుకునేలాగా ఒక సిస్టమ్ని డిజైన్ చేసాం. ఒక అడ్వాన్స్ లెర్నింగ్ పోర్టల్ డెవలప్ చేసాం. అది అసలు ఎలా అంటే, ఇంకా మీరు నేర్చుకునేటప్పుడు క్లాసెస్ అని, క్వశ్చన్స్ అని, ప్రాక్టీస్ అని, టెస్ట్ అని, ఏ టు జెడ్ అందులోనే ఉంటాయి. జస్ట్ మీ ల్యాప్టాప్ మీ దగ్గర ఉంటే ఎప్పుడైనా ఎక్కడైనా నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేసుకునేలా ఉంటుంది. ఇప్పుడు మీలో కొంతమందికి ఎన్ని ప్రూవెన్ ఎగ్జాంపుల్స్ విన్నా నేను చేయగలనా లేదా అనే భయం ఉంటుంది కదా. అది పోవడానికి అంత పవర్ఫుల్ సిస్టమ్ని even before you join the course ఒక వన్ డే మీకు ఫ్రీ ట్రయల్ లాగా ఇద్దాం అనుకుంటున్నాం. సో మీరు పోర్టల్లో లాగిన్ అయ్యి క్లాసెస్ ఎలా ఉంటాయి, మీరు నేర్చుకోగలుగుతారా లేదా, ఇవన్నీ తెలుసుకోవచ్చు. మీకు ఈ ఫ్రీ ట్రయల్ కావాలంటే వెంటనే ఈ బటన్ క్లిక్ చేసి ఫామ్ని ఫిల్ చేయండి.
మనం పచ్చగా ఉంటే చూసి ఓర్వలేక మనకెవరో ఏం చేశారు? ఆహా, ముందుగానే మన వాళ్ళు అందుకున్నారు. దేవుని స్తోత్రం. చేశారు అనేటువంటి డౌట్తో ఆ చేతబడి తిప్పేసేటువంటి మాంత్రికుల కోసం చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. రోషం కలిగిన దేవుడు ఏదైతే కొట్టేశాడో దాని సెక్షన్ ఇప్పుడు ఆయన. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సిద్ధాంతుల చుట్టూ తిరిగి తిరిగి అయిపోయింది, విసిగి వేసారి. ఇక వాళ్ళకి ఇవ్వటానికి డబ్బులు లేక, వాళ్ళని తెప్పించడానికి డబ్బులు లేక ఆ వాస్తు శాస్త్రం పుస్తకం తెచ్చి నేను చదివి నేను కూడా ప్రయోగాలు మొదలుపెట్టా. నేను చదివి చెప్పటం, వాళ్ళు అది షేపులు మార్చటం. పాపం ఎన్ని తిప్పలు పడినా లేదు జవాబు, అయిపోయింది. ఇక మూడో రౌండ్ ఏం చేశామో తెలుసా? ఈ వేదనలు ఎట్లుంటే మా నాన్న మరో కబురు తీసుకొచ్చాడు. ఫలానా చోట మంచి పనోడు ఉన్నాడంట, మాంత్రికుడు, తర్వాత సిద్ధాంతి కూడా, మనకి ఏ తేడా ఉన్నా చెప్తాడంట, కాదు కొద్దిగా ఫీజు ఎక్కువ అంట. పోతే పోయింది అయ్యా, బాధలు పోవాలి కానీ ఎంత డబ్బులు అయితే ఏమి అని చెప్పి మళ్ళీ ఒక చోట అప్పు చేసి పోయి ఆయన దగ్గరికి పోయి అయ్యగారిని కలవటానికి రోజు పూట పట్టింది మాకు. పిచ్చి జనం చాలామంది ఉన్నారు అక్కడ. మొత్తానికి ఆయన కలుసుకున్నాం. కలుసుకుని మేము నలుగురు ఆయన ముందు నిలబడితే ఆయన మమ్మల్ని చూసి అసలు ఎట్ట తట్టుకుంటున్నారు మీరు అన్నాడు. ఆ మాట అన్నాడో లేదో ఇక మా మదర్ ఆయన కాళ్ళ మీద పడింది, అయ్యా నువ్వే కాపాడాలి ఆయన అని. ఆయన అంటాడు, నా దగ్గరికి వచ్చారుగా తిప్పేస్తా అన్నాడు. ఏంటిది తిప్పేస్తా ఇంకొండదు అన్నాడు. అబ్బో ఈ దెబ్బతో మన స్టారు మారిద్ది కాబోలు, ఎక్కడెక్కడ సొమ్మంతా మా ఇంటికి వచ్చేది కాబోలు అని మేము అనుకున్నాం. వింటున్నారా? సరే మీకు చేశారులే కానీ వాళ్ళ పేరు చెప్పను, చెబితే మీరు కొట్టుకొని చేస్తారు చెప్పనులే కానీ మీకు మొత్తానికి చేస్తాను నేను చేస్తానని కొంత డబ్బు తీసుకుని అందరికీ తలా ఒకటి తగిలిచ్చాడు ఆయన కూడా. తర్వాత మీ ఇంట్లో కూడా నేను వచ్చి సరి చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, ఒక రోజు నన్ను తీసుకెళ్ళండి వచ్చి సరి చేస్తాను అన్నాడు. ఆయన అన్న మాట ప్రకారం ఒక రోజు తీసుకెళ్ళాం. ఇంట్లో ఏదో మూల వ్యవహారం చేశాడు, అది చేశాడు ఇది చేశాడు, ఆయన దారిని ఆయన పోయాడు. ఇక మీకు బాగుంటుంది చూసుకోండి అన్నాడు. ఎక్కువ డబ్బులు వదిలినాయి కదూ, నాలుగు రోజులు ఓపిక పెట్టాం, బాగానే ఉందిలే బాగానే ఉంది అనుకుంటా. తర్వాత మళ్ళీ మొదటికి వచ్చిన వ్యవహారం. మళ్ళీ పోయాం ఆయన దగ్గరికి. అయ్యా తిరిగి తిరిగి విసుగుపుట్టి ఆఖరిగా నీ దగ్గరికి వస్తే మా బ్రతుకు ఏమాత్రం మారలేదు, ఏమిటి మా పరిస్థితి అని చెప్పని దుఃఖపడితే ఆయన అంటాడు, అప్పుడు వినండి, ఏం మీకేం మార్పు రాలేదా అన్నాడు. ఏం మార్పు వచ్చింది, ఏం లేదండి, అదే పరిస్థితి మాదంటే.
మీకు ఈ రెండు కాదు, ఈ రెండు స్టడీ చేశాను కానీ మీకు గ్రహ దోషం ఉంది అన్నాడు. ఏమిటి గ్రహ దోషం ఉంది? ఏ గ్రహం రివర్స్లో ఉంది అర్థం కావట్లేదు కాబట్టి నవగ్రహ యంత్రం ఇస్తాను నలభై ఒక్క రోజు, ఏడు రకాల దారాలతో ఒత్తి చేసి ఐదు రకాల నూనెలు కలిపిపోసి అఖండ జ్యోతిలాగా ఆరకుండా వెలిగించండి, మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి మీరు బాగుపడతారు అన్నాడు. అర్థమైందా? ఎన్ని రకాల దారాలు, ఎన్ని రకాల నూనెలో వేసి చేసేసేయండి, మీకు తిరుగు ఉండదు అన్నాడు. ఈ దెబ్బతో మాకు బాగుపడతామేమో అని చెప్పని ఈ ఎగసాట్లోనే మాకు పెళ్ళిళ్ళు పిల్లలు కూడా. అయితే ఎవరు పూజ చేయాలి ఇప్పుడు? మా కుటుంబం అంతా కూడా, నేను మహాభక్తుణ్ణి. గణేష్ బీడీలు దాగినోడు ఆ బీడీలు దాగి కాగితం పడేస్తే ఆ కాగితాన్ని ఎవరన్నా తొక్కుతారేమో, స్వామిని ఎవరన్నా తొక్కుతారేమో తీసుకెళ్ళి చెట్లల్లో పెట్టి వచ్చేవాడిని నేను. ఆ రేంజ్ పిచ్చి నాది. అర్థమైందా? ఎక్కడన్నా నా కంటికి కనపడదంటే ఏదన్నా బొమ్మ దాన్ని తీసుకెళ్ళి దాచిపెట్టి వస్తాను ఎవరు తొక్కకుండా. నాకు తెలియదు అందులో జీవము లేనిదని. అయితే ప్రిల్లరా, ఎవరు చేస్తారు ఈ పూజ అంటే మన చిన్నోడే అని చెప్పి అందరు కలిసి నాణ్యతనే వేశారు. రోజుకు మూడు సార్లు స్నానం చేయాలి, చాలా నిష్ఠతో నియమంతో చేయాలి. సరే కుటుంబం బాగుపడిద్ది, ఏ తిప్పలైనా పడదాం అని చెప్పి నేను పూనుకున్నాను ఆ పూజ చేయటానికి. ఆయన ఆవాలు ఇచ్చాడు ఇంటి చుట్టూ జలమని. పూజ చేసి దూపం ఇంటి నిండా కొట్టేవాడిని. ఇక మా పిచ్చి ఏ రేంజ్కి ముదిరిందంటే మా ఇంటికి ఎవరన్నా వచ్చి వెళ్ళేటప్పుడు వెనక్కి చూసి నిండా కొట్టి బయటకు వచ్చేవాడిని. ఆవాలు తీసుకొని ఇంటి చుట్టూ జల్లి, మా ఇంటి పక్కన మా చిన్నమ్మోళ్ళ ఇల్లు ఉంది, ఆ ఇంటి మీద కూడా కాసిన జల్లేవాడిని. నా ఫీలింగ్ ఏంటంటే వాళ్ళ కొంపలో దరిద్రం ఏమన్నా మా ఇంట్లోకి వస్తుందని నా నా ఫీలింగ్. ఎందుకంటే మేము బాగా లైన్లో ఉన్నప్పుడే వాళ్ళు దరిద్రంగా ఉన్నారు, మేము డౌన్ అయ్యేటప్పటికి వాళ్ళు బాగా లైన్లోకి వస్తూ ఉన్నారు, బాగా పైసా సంపాదిస్తా. అందుకని వీళ్ళ దరిద్రం ఏమన్నా మాకు వచ్చిందా అని కాసిన వాళ్ళ ఇంటి మీద కూడా జల్లేవాడిని. ఎట్టకేలకు చిట్ట చివరికి తుట్ట తొదకు నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత ఇక నైట్ కూర్చొని మీటింగ్ వేసుకుంటున్నారు మా వాళ్ళు. మేము మా అమ్మ అంటది, కొంచెం మార్పు వచ్చింది కదూ, పిల్లలు లైన్లో ఉన్నారు, కొంచెం మనకి అంటే మన నా మరి నేను చెప్పలేను మనగాడని లెక్క చేస్తారా మీరు నా మాట? ఆయన మనగాడు, లేకపోతే అంత మంచి జనం ఎందుకు పోతారు? నిజంగానే గట్టి పనోడే అంటే మేము కూడా అమాయకులాగా ఫేస్ పెట్టి నిజంగా మేము మారాం కాబోలు, ఇక మాకు బాగుంటుంది కాబోలు అని మేము అనుకున్నాం. ఆ రాత్రి ఆనందంగా తిని హాయిగా విశ్రాంతి తీసుకున్నాం. ఒక ఘట్టంలో ఓ తెల్లవారుజామున మా ఇంటి వెనక గోడకి సౌండ్ వస్తుంది, టక్ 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 మని. ఏంది సౌండ్ వస్తుందని చెప్పని ఆ తెల్లవారుజామున లేచి బయటికి పోయి చూస్తే అది పొక్లేమంటారు కదండి, క్రేను బకెట్ ఎత్తి పట్టుంది పైకి.
ఏంది బాబు అంటే, ఈ ఇల్లు రోడ్లోకి వచ్చింది, రోడ్డు పెంచుతున్నాం, మీరు పీకి కుప్ప పెట్టుకుంటారా, మమ్మల్ని కుప్ప పెట్టమంటారా అన్న. కొంపలో దరిద్రం పోయిద్ది, కొంపలో దరిద్రం పోయిద్ది అని చెప్పని నవగ్రహ పూజ చేస్తే అసలు కొంపే పోతుందిలే పేడ వదిలి, ఇంకా చేతబళ్ళు లేవు, వాస్తులు లేవు, గ్రహాలు లేవు, అస్తులు లేవులే, ఇక బాండి అని చెప్పింది. రేకు లేకి మొత్తం ఓడ తీసుకొని కుప్ప పెట్టుకున్నాం. అక్కడ మా చిన్నమ్మ తిట్టడం మొదలుపెట్టింది, మా ఇంటి మీద ఆవాలు జల్లి జల్లి మా ఇల్లు కూడా బీకిస్తున్నాడు దుర్మార్గుడని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నవ్వుతున్నారు కానీ ఆ తర్వాత మా బ్రతుకు దుర్భరంగా మారిందండి. నిలవరమైన నివాసం లేదు, ఇంటికి అద్దె కట్టుకోలేని దౌర్భాగ్య స్థితికి దిగజారాం. ఇల్లు కూడా పోయింది అన్న సంగతి తెలిసిన తర్వాత అప్పులోళ్ళు అందరూ ముక్కుమ్మడిగా దాడి చేశారు. ఒకళ్ళు వచ్చి టీవీ తీసుకొని పోయారు, ఒకళ్ళు వచ్చి బూతులు రకరకాల మాటలు మాట్లాడు తృణీకరించి ఎన్ని రకాలుగానో వేధిస్తే చిలకలూరుపేటలో మనుగడ కష్టమై నరసరావుపేటకి వెళ్ళి అక్కడ బ్రతుకు తెరువు ప్రారంభించాం. దినమంతా అందరం కష్టపడి డబ్బు సంపాదించిన చేసిన అప్పులకు వడ్డీలకు చాలని పరిస్థితి వచ్చింది. చాలా ఘోరంగా మారిపోయింది. మా పసిబిడ్డలకు పట్టెడన్నం తృప్తిగా పెట్టలేని దౌర్భాగ్య స్థితికి దిగజారాం. అవునండి, అంత మాత్రమే కాదు, పసిపిల్లలకు ఏదన్నా తినిపిద్దామని ఏదన్నా పది రూపాయలు కొనుక్కొద్దామన్నా కూడా వడ్డీ వాళ్ళు ఎక్కడ అల్లరి చేస్తారో. అప్పులు ఎంతమందికి ఉన్న మీరు చేతులు ఎత్తండి. అప్పులు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి, చెప్తా. ఉన్నాయా? మీ అప్పులన్నింటినీ నా ప్రభు యేసు నామమున తొలగించును గాక. ఎందుకంటే వ్యాధుల కంటే కూడా ప్రమాదకరం అప్పు అండి. అవును, వ్యాధిగ్రస్తుడన్నా కాసేపు కాతే కాసేపు అయినా కనీసం ఆ టాబ్లెట్ వేసుకున్నప్పుడన్నా ప్రశాంతంగా నిద్రపోతాడేమో కానీ అప్పులున్నోడికి మనశ్శాంతి ఉండదు. తిన్నది వంట పట్టదు. ఎక్కడ అవమానపరుస్తారు, ఎక్కడ అల్లరి పాలవుతానో అభాసు పాలవుతానని అల్లాడిపోతుంటారు. మీలో ఎంతమందికి ఉందో లేదో తెలియదు కానీ మేము పడ్డాం. అప్పటిదాకా పూసుకొని రాసుకొని నీ బంధువుని నీ చుట్టానని తిరిగిన వాళ్ళు వరస తప్పేటప్పటికీ ఎవ్వరు రాలేదండి, ఎవ్వరు రాలేదు. వీళ్ళకి కనబడితే ఎక్కడ డబ్బులు అడుగుతారు అని చెప్పని ముఖం చాటేసి తిరగటం మొదలుపెట్టారు. ఈ బాధలో మేము ఉండి అప్పుల చేత ఒక పక్క సతమతమవుతుంటే పిడుగు లాంటి వార్త మరొకటి. రెండు వేల రెండో సంవత్సరం జనవరి పద్నాలుగో తారీఖున మా నలుగురు అక్కాయల్లో నాలుగో అక్కయ్య, ముగ్గురు చిన్న చిన్న బిడ్డలు ఆమెకి, జనవరి పద్నాలుగో తారీఖు సంక్రాంతి పండుగ రోజు నిండు ముత్తైదువులుగా అలంకరించుకొని అమ్మవారికి పూజ చేసి తలంటూ స్నానం చేసి చక్కగా మంచి బట్టలు కట్టుకొని పిల్లలకు కూడా మంచి బట్టలు కట్టి పిండి వంటలు చేసి వాళ్ళకి తినిపించి మధ్యాహ్నం పూట మరి టీవీలో అప్పుడు ఆమె ఆరాధించేటువంటి ఆ విగ్రహాలు నాటికి వస్తుంటే చూస్తా బట్టలు పిండుకుంటా ఉంది. సంక్రాంతి అప్పుడు అక్కడ గాలిపటాలు ఎగరేస్తారు హైదరాబాద్లో. ఆ గాలిపటాలు పిల్లలు ఎగరేస్తా రెండో స్టేర్లో వాళ్ళు అద్దెకుంటున్నారు. అక్కడుండి గాలిపటాలు ఎగరేస్తూ ఉంటే వాళ్ళ ఇంటి ఎదురు పెద్ద చెట్టు రెండు స్టేర్లకు వచ్చి ఉంది, పెద్ద చెట్టు. ఆ చెట్టులో తగులుకుంది గాలిపటం. ఆ గాలిపటం తీసిమని కొడుకు తల్లిని అడిగాడు. ఆ బట్టలు పిండేటువంటిది ఆ బట్టలు అక్కడ పెట్టి వచ్చి ఇనప సోవు తీసుకుని అక్కడ తగులుకున్న గాలిపటాన్ని తీయటానికి ప్రయత్నం చేసింది. ఆ అమ్మాయి చూసుకోలేదు. ఆ చెట్టులోంచి ట్రాన్స్ఫారం నుంచి రైల్వే స్టేషన్కి వెళ్ళేటువంటి కరెంటు తీగలు పెద్దవి త్రీ ఫేస్ వైర్లు ఉన్నాయి. అమ్మాయి చూసుకోవాలా. ఒకటి రెండు మూడు అంతే. ఆ తీయటానికి ప్రయత్నం చేసింది, టక్కుమని పట్టేసుకుంది ఆ కరెంటు. ఐదు అంకెలు లెక్క పెట్టేటప్పటికి ఆ కరెంటు పట్టుకోగానే తన బిడ్డలు చిన్న చిన్న బిడ్డలు కదా వచ్చి పట్టుకుంటారేమని అర్థమైందేమో. ఆ పిల్లలకి వెళ్ళి చెయ్యి ఊపింది దగ్గరికి రావద్దని. ఐదు అంకెలు చదివేటప్పుడు కింద పడింది. ప్రాణం పోయేటప్పుడు ఆ ముగ్గురు బిడ్డలకి వెళ్ళి ఒక్కసారి అటు చూసుకుని అమ్మాయి చనిపోయింది. ఆ ఘోరమైనటువంటి పరిస్థితి, పిల్లలు పసిబిడ్డలు కదా, ఆ మరణం మమ్మల్ని ఇంకా కలచివేసింది. మా పసిబిడ్డలకే పట్టెడన్నం తృప్తిగా పెట్టలేని పరిస్థితుల్లో మేము ఉంటే ఆ అమ్మాయి మరణం మరొక సమస్యగా మాకు మారింది. ఆ అమ్మాయి చనిపోయిన కొద్ది రోజులకి ఆ అమ్మాయి భర్త కూడా చనిపోయాడు లారీ యాక్సిడెంట్లో. ఆ ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు. వారి బాధ్యత భారం మేమే చూడాల్సి వచ్చింది. ఈ అప్పుల బాధ ఒక పక్కన, కుటుంబ పోషణ ఒక పక్కన, సతమతమయ్యే పరిస్థితుల్లో ఒక దినముందు మేమందరం కూర్చొని ఒక ఆలోచన చేసుకున్నాం. మీరు నమ్మండి నమ్మకపోండి నిజం, అందరం కలిసి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాం. మా పసి బిడ్డలతో సహా మనం పోయి బిడ్డలు ఉండకూడదు, వారికి కూడా విషం తినిపించి చంపేద్దాం, మనం కూడా చచ్చిపోదామని నిర్ణయించుకున్నాం. కానీ ఆ టైంలో మా నాన్న అడ్డగించాడు. కష్టాలు కలకాలం ఉండవంటారు, దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, ఏదో ఒకనాడు తప్పకుండా మనకు దారి చూపిస్తాడు, తొందరపడకండి, ఒక్క మెట్టు ఆగుదాం అని చెప్పని మా నాన్న ఆటంకపరిచాడు. అప్పుడు ఆలోచన వాళ్ళు వాయిదా వేసుకున్నారు, కానీ నేను మాత్రం వాయిదా వేసుకోలేదండి. నీచం కంటే మరణం మేలు. కాబట్టి అప్పులో చేసినటువంటి అప్పులు తీర్చగలిగే స్తోమత మన దగ్గర లేదు. అంత డబ్బు ఏం చేసి మనం తీసుకుని రాలేము. కాబట్టి వాళ్ళు వచ్చి బజారుకు లాకముందే చచ్చిపోతే బాగుండు. ఎలా చచ్చిపోవాలి? ఒక రాత్రి పండుకొని ఆలోచించుకుంటున్నాను. మధ్యరాత్రి పన్నెండున్నర ఒంటి గంట అయింది. నా భార్య బిడ్డలు ఆదమర్చి నిద్రపోతూ ఉన్నారు అమాయకంగా. నా తల్లిదండ్రులు ఒక పక్క నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళందరి వైపు చూసి నేను కూర్చొని నేర్చుకుంటున్నాను. నేను చచ్చిపోవాలి, ఎట్ట చచ్చిపోవాలి?
ఏ విధంగా చచ్చిపోతే ప్రాణం వెళ్ళిపోయిద్ది. ఇంకొకటి ఆలోచించుకుంటున్నానండి, నేను చచ్చిపోయేది ఊరకు కాకూడదు, నా మరణం వెనకన్నా నా కుటుంబానికి డబ్బు వచ్చే విధంగా చావాలి, నేను ఎలా చస్తే డబ్బులు వస్తాయి అని ఆ రాత్రి పండుకుని ఆలోచించుకుని ఏడ్చుకుంటా ఉన్నాను. ఒకవేళ నేను చనిపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏమిటి, నా తల్లిదండ్రులు ఎంత దుఃఖపడతారు, అక్క చనిపోయింది, మరి నేను కూడా ఇలాగైపోతే నా తల్లిదండ్రులు ఏమనుకుంటారని వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో ముందుగానే మొత్తం ఊహించుకొని ఏడ్చుకుంటా ఉన్నాను. అప్పుడు ఆరాధించేటువంటి దేవుళ్ళ మీద కోపం వచ్చిందంటే అప్పుడు వెతికాను, ఎంతమందికి పూజలు చేశాను, ఎన్ని రకాల భక్తి క్రమాలు ఆచరించాను, ఎన్ని నియమనిష్టలతో మొక్కుబళ్ళు చేశాను, ఇవన్నీ ఏమైపోయినాయి? ఇంతమంది దేవతలు దేవుళ్ళలో ఒక్కరన్నా సాయపడరేమిటి? నా కుటుంబం గట్టెక్కే మార్గమే లేదా? అసలు ఎందుకు మా పరిస్థితి ఇలా దిగజారిపోయింది, ఎందుకు మా జీవితం ఇలా అయిపోయిందని చెప్పని ఏడుస్తూ నేను చేసుకునేటువంటి ఆ నిర్ణయం ఘోరంగా ఉంది. ఆ రాత్రి పూర్తిగా డిక్లేర్ చేసుకున్నాను చావాలని. నాకు తెలీదు ఆ రాత్రే నా మంచి సమరయుడు నన్ను దర్శించడానికి వస్తున్నాడని. హల్లెలూయా. నా బంగారు తండ్రి నా కోసం ఆ రాత్రి వస్తున్నాడన్న సంగతి నాకు తెలియదు, నా ఇంట్లోకి అడుగు పెడుతున్నాడన్న సంగతి. ఎస్.
అమ్మైన మరచేను కొన్ని వేళలా.